సార్, కాకినాడ పోర్టు వేదికగా చాలా అక్రమాలు మనం చూస్తూ ఉన్నాం. కాకినాడ పోర్టులో కేవీ రావు అనే అతన్ని పాయింట్ బ్లాక్లో గన్ను పెట్టి ఆయన బలవంతంగా ఆయన ఆస్తులు తీసుకున్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే సెజుల్లో భూముల్లో కూడా వైకాపా నేతలు వాళ్ళు ఇష్టాన్ రీతిగా ఒక రకంగా మాఫియాను తలపించే విధంగా ఆ ఆస్తుల్ని చేజిక్కించుకోవడం చూస్తున్నాం. దీన్ని ఎలా చూడాలి సార్?
ఇది పెద్ద మాఫియా ముఠా అండి. వాళ్ళు బాంబేలో చూసేవాళ్ళు, మనం కథలు కథలుగా చెప్పుకునేవాళ్ళం. వాళ్ళు కూడా ఏంటి, ఏదైనా సినిమా తీయటానికో లేకపోతే వ్యాపారానికో ఏదైనా 1000, 10,000 లేకపోతే 1,00,000, 10 లక్షలు, కోటో 10 కోట్లు అప్పిచ్చి దాని రికవరీ కోసం చేసేవారు వాళ్ళు. అందులో ఎంతో కొంత న్యాయం ఉంది. వాళ్ళు అప్పిచ్చారు, అప్పు రికవరీ కోసం ట్రై చేశారు. ఇక్కడ డైరెక్ట్గా జేబులు కొట్టేయటమే. వీళ్ళు బస్ స్టాండ్లోనో లేకపోతే సినిమా హాల్ కాడో జేబులు కొట్టేసి వాడికి లైబిలిటీ ఏముంటుంది? ఇది ఎంత దారుణం అంటే, కేవీ రావు గారు ఆయనకి ఎలా వచ్చింది ఏంటి అనేటువంటిది పక్కన పెడితే ఆయన అండర్లో ఉంది ఆ పోర్టు.
అవును.
3000 ఎకరాల చిల్లర ఆ పోర్టుకి సంబంధించి ల్యాండ్ ఉంది కాకినాడ సెజ్జకు సంబంధించి. దాని మీద కన్నుపడింది వాళ్ళకి, దాన్ని లాగేసుకోవాలనుకున్నారు. వాళ్ళకి ఇప్పించేశారు అంతే అరబిందోకి. పోనీ అరబిందో చాలా మంచివాడు ఏమన్నానంటే ఈ దొంగల ముఠాలో సభ్యుడు అతను.
ఓకే.
వాళ్ళ చరిత్ర ఎలాగుంది, కరోనా వచ్చినప్పుడు ప్రజలు చాలా ఇబ్బంది పడుతున్నప్పుడు పాండమిక్ సిచ్యుయేషన్లో కూడా ప్రజల రక్తాన్ని స్ట్రాయేసి తాగారు. గ్లాసులో పోసుకున్న మామూలుగా నాకినా కానీ లేట్ అయిపోద్దని పెద్ద లావుపాటి గొట్టం వేసుకుని తాగేసి, బొబ్బాసు గొట్టం వేసి తాగేసి రక్తం. వాళ్ళ ఇళ్లల్లో కబ్బోర్డుల నిండా కట్టలు కట్టలు సొమ్ము ఎలా కనిపించింది చూసాం కదా. ఈ వ్యవస్థల సిస్టమ్ కూడా IT department కూడా తర్వాత ఏం చేయరు చెప్పరు వాళ్ళు. పట్టుకుంటారు వాళ్ళు, మూటాళ్ళకి అందేసిందారు వదిలేస్తారు వాళ్ళు. ఇలాంటి సిస్టమ్ ఉన్నప్పుడు మన దేశంలో, ఇది ఈ ప్రజాస్వామ్య దేశంలో నీలాంటి నాలాంటి సామాన్యుడికి ఇలా అరుచుకుంటాం తప్ప మనం చేసేది ఏమి ఉండదు. ఈ 6 నెలలు అయిన తర్వాత కూడా వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చినా ఇవ్వకపోయినా సుమోటోగా దాన్ని స్వీకరించి మొత్తం వీళ్ళందరి పని పట్టాల, బడితి పూజ చేయాలి. చట్టము, న్యాయము, ధర్మము, రాజ్యాంగము, ఈ న్యాయస్థానాలు అనేటువంటిది కాలయాపనతో కూడిన వ్యవహారం ఇదంతా.
శిష్ట రక్షణ జరగ శిష్ట
దుష్ట శిక్షణ జరగ. ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తున్నానండి, త్రేతాయుగంలో అయినా ద్వాపర యుగంలో అయినా సరే మనం దేవుళ్ళుగా కొలిచే వాళ్ళు కూడా ధర్మాన్ని పాటించారు.
సార్.
ధర్మానికి, న్యాయానికి, చట్టానికి మూడాటికి చాలా చాలా వ్యత్యాసం ఉందండి.
అవును.
ధర్మం ఒకటి చెప్తుంది, న్యాయం ఒకటి చెప్తుంది. చట్టాన్ని అనుసరించి న్యాయం చెప్పాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. చట్ట పరిధి దాటకుండా చట్టం మీకు చాలా చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, మీరు రోడ్డు మీద వెళ్తూ ఉంటారు, మీ తప్పు లేకుండా రోడ్డు మీద మీకు వచ్చి రాంగ్ రూట్లో వచ్చి మిమ్మల్ని గుద్దేస్తాడు ఒకడు. ఓ సైకిల్ మీద వచ్చి అతను, మీరు బైక్ మీద వెళ్తూ ఉంటారు, అతను గాయాలు అయిపోతే లేదా అతను మరణిస్తాడు, మీకు చుట్టుకుంటుంది కేసు. మీ తప్పేనా ఉంది అందులో? చట్టం ఏం చెప్తుందంటే మిమ్మల్ని శిక్షించమంటుంది.
అవును.
న్యాయం ఏం చెప్తుందంటే మీ తప్పు లేదని చాలా టైం పడుతుంది మీకు న్యాయం జరగడానికి. ధర్మం ఏం చెప్తుందంటే ఆడ కర్మగాడు పోయాడని చెప్తుంది. ఆడ కర్మ, ఆడు వచ్చి పడ్డాడు పోయాడంట ధర్మం. అర్థమైందండి?
ఓకే.
దీన్ని విపరీత వ్యాఖ్యలు చేయకూడదు, మీరు ఆలోచించండి. చాలా సింపుల్గా చెప్పాను నేను. మీ తప్పు లేకుండా జరుగుతూ ఉంటాయి కొన్ని విషయాలు, కానీ మీరు కూడా శిక్ష అనుభవిస్తూ ఉంటారు.
అవును.
చట్టం ఆ శిక్ష చేసేస్తూ ఉంటుంది. మీ న్యాయం అది మీ తప్పు లేదని నిరూపించుకోవడానికి మీ తలప్రాణం తోక్కొస్తుంది.
అవును.
త్రేతాయుగంలో ఏం చేసింది రాముడు? ఏం చేశాడు? వాలిని మరి రాముడు లాంటి మహావీరుడు, ధర్మాత్ముడు, ధర్మ పరిపాలకుడు, ధర్మ సంస్థాపకుడు చెట్టుచాటు నుంచి చంపాడు. కారణం ఏంటి? వాళ్ళు ఎదటివాడు బలం లాగేసుకుంటాడు, అతను తప్పు చేస్తున్నాడు, అతను శిక్షించాలా, అతను సంహరించాలా, కాబట్టి చెట్టు చాటు నుంచి సంహరించాడు. అది ధర్మం అయింది. అలాగే శ్రీకృష్ణుడి చేతిలో సర్వాంతర్యామి అతను, ఆ విశ్వరూపం చూస్తేనే గుండెలు ఆగిపోతాయి అందరికీ. అతనికి తెలియకుండా ఏది జరగదు, అన్నీ అతనే. అయినా సరే కురుక్షేత్ర యుద్ధం వరకు ఆగి కురువంశాన్ని నాశనం అయ్యే వరకు కూడా అతను పక్కనే ఉండి అలా పర్యవేక్షించాడు తప్ప అతను అందులోకి రాలేదు. అశ్వత్థామని అడ్డం పెట్టుకుని ద్రోణాచార్యుడిని కూల్చారు, దుర్యోధనుడిని కొట్టకూడని చోట కొట్టి సంహరించారు. ఇలాగ అనేక రకాలు ఉంటాయి అందులో. ధర్మమే ఆలోచించారు తప్ప, ధర్మ సంస్థాపన, శిష్ట రక్షణ, దుష్ట శిక్షణ ఆలోచించారు తప్ప ఇది న్యాయమా, చట్టమా, ధర్మం ఇలాంటివి ఏం ఆలోచించలేదు వాళ్ళు. ఇప్పుడు కూడా అలాగే ఉంటేనే వీళ్ళని అరికట్టగలరు. ఎందుకంటే వీళ్ళన్నీ అతిక్ర బౌండరీస్ అన్ని దాటి వెళ్ళిపోయారు. ఇప్పుడు అతను వ్యాపారం చేసుకుంటున్నాడు, పోర్టు వ్యాపారం, పోర్టులో దాన్ని లాక్కోవాలి, బలవంతంగా లాక్కున్నారు. గన్ పాయింట్లో నువ్వు ఇస్తే మర్యాదగా తీసుకుంటాం, లేదంటే కొట్లు లాక్కుంటాం అని చెప్పారు. దెబ్బలు తినడం ఎందుకురా బాబుని ఇచ్చేసిపోయాడు.
ఈ ధీమా ఏం సార్? అంటే జగన్మోహన్ రెడ్డి అనుకో వాళ్ళు ఇంత ధీమాగా యథేచ్ఛగా చేయడానికి అంటే రీజన్ ఏమై ఉంటుంది? ఏ రంగాన్ని వదిలిపెట్టలేదు. ఆక్వా రంగం కావచ్చు, ఫార్మా రంగం కావచ్చు, ప్రతిదీ కూడా వాళ్ళు అంటే మేమే ఎల్లకాలం రాజ్యం చేస్తాం అన్నట్టుగా ఆ ప్రవర్తన మనం ఎలా చూడాలంట?
ఏమంటే అది బరి తెగించిన వ్యవహారం అది. దానికి కారణం ఏంటి? వాళ్ళు చట్టం అన్నా రాజ్యాంగం అన్నా రూల్ ఆఫ్ లా పాటించాలన్నా వాళ్ళకి అసలు చులకన భావం వాళ్ళకి.
ఆ ధీమా ఏంటి?
న్యాయస్థానాలు అదేమో ఏంటో నేను చెప్తాను, మీరు చూపిస్తారా జనాలకి?
తప్పకుండా
మోడీ అండి. అదేమా కారణం మోడీయే, కేవలం మోడీయే. ఇప్పుడు అత్తారింటికి దారే సినిమాలో pawan kalyan గారు అడుగుతాడు కోట శ్రీనివాసరావుని, నీ బలుపుకి నీ పొగరికి ఎవడో ఉంటాడు కదా, ఎవడాడు చెప్పు, ఆడి సంగతి నేను చూస్తానంటాడు. సినిమా కాబట్టి మనం తప్పట్లు కొట్టాం. ఇప్పుడు మనం చెప్తే మనం మోడీని ఏమైనా అనగలమా?
అనలేని పరిస్థితి.
అంతే. అది అతను ఏం చూసుకుని, లేకపోతే అతను ధైర్యవంతుడా, అతను ఏమైనా 6 అడుగుల ఆజానుబాహుడా, లేకపోతే రూపురేఖ లావణ్యాలు ఉన్నవాడా, అనర్గళంగా గంట 10 నిమిషాలు మాట్లాడగలడా ఓ తప్పు లేకుండా? అతను ఏ లక్షణాలు ఉన్నాయి? అన్నీ అవలక్షణాలే, అన్నీ అబద్ధాలే, బతుకే అబద్ధం అతనిది.
కాకినాడ పోర్టు మాత్రమేనా, మిగతా పోర్టులు కూడా ఇలాంటి సంఘటనలు ఏమన్నా?
అన్ని చోట్ల ఎక్కడ లేదండి, ఎక్కడ లేదో చూసుకోండి మీరు. వాళ్ళు టచ్ చేసిన ప్రతి దాంట్లో తప్పులు ఉన్నాయి, వాళ్ళు టచ్ చేసిన ప్రతి దాంట్లో తప్పులు ఉన్నాయి. నేను అడిగేది ఏంటంటే, అతను మన గ్రహపాటో, మన పొరపాటో, లేకపోతే మన దరిద్రమో దౌర్భాగ్యమో అతన్ని మోడీ గారు దత్తపుత్రుడిగానో అభిమానపుత్రుడిగానో అభివర్ణించింది ఆవిడ, ఆర్థిక మంత్రి గారు. ఆ దత్తత అంగీకార పత్రాన్ని రద్దు చేసుకుని ప్రజల సౌకర్యార్థం, ప్రజల సంక్షేమం కోసం, ప్రజల రక్షణ కోసం ఆ అంగీకార పత్రాన్ని రద్దు చేసుకుని నీకు వద్దురా బాబు, నీతో మాకొద్దు, నిన్ను నీ సాంగత్యం మాకొద్దు, నీ దుష్ట జన సాంగత్యం నీతో ఉంటే నీ దరిద్రం అంటుకుంటే కేసీఆర్ గారి లాగా అవుద్ది మా పని కూడా నేను అనుకోవాలా. జరుగుతున్న పరిస్థితి చూసిన తర్వాత అతను అడుగుపెట్టిన కాడల్లా మటాష్ అయిపోయింది. కానీ ఆంధ్రప్రదేశ్ అన్నపూర్ణ లాంటిది, సహజ వనరులతో విలసిల్లుతూ ఉన్నది. మన రాష్ట్రానికి పరిశ్రమలు లేకపోయినా, లేకపోతే ఈ IT ఇలాంటి పరిశ్రమలు లేకపోయినా సరే రాష్ట్రం సుభిక్షంగా ఉండి జీడిపిలో వృద్ధి చెందుతూ ఉన్నదంటే కారణం ఏంటంటే వ్యవసాయ ఆధారితం, సహజ వనరులు, సుదీర్ఘ తీర ప్రాంతం ఉన్నది కాబట్టి. దాని అన్నట్లు కొలగొట్టేస్తారు కదా. ఆయిల్ కొట్టుకుపోతా ఉన్నారు, ఎర్రచందనం కొట్టుకుపోతా ఉన్నారు, లాటరైట్లు కొట్టు, గనులు, మైన్స్ వైన్స్ మొత్తం కొలగొట్టేస్తూ ఉన్నారు. దీన్ని అరికట్టాల్సిన బాధ్యత మన రాష్ట్రానికి. ఎవడో రూపాయి ఒక్కరు మనం అడుక్కు తినాల్సిన అవసరం లేదు. మనకు ఉన్నదాన్ని మనం తీసుకోగలిగితే, మంద మనం వాడుకోగలిగితే మరి ఈ దేశానికే మనం పెట్టచ్చు తిరిగి. కాబట్టి ఇలాంటి దొంగల చేతిలో ప్రజలు కూడా తప్పుడు మార్గంలో గెలిపి ఒక్కొక్కసారి మాయలో పడతారు. మీ జేబు కొట్టేస్తే మీకు తెలియదు కదా, జేబు మీకు కొడతారని తెలిస్తే మీరు తీసుకోరు కదా. జేబు కొట్టిన తెలిస్తే రెండోసారి సూది బినేసి పెట్టుకుంటారు ఆ జేబు కొట్టేయకుండా. ఈసారి ఆ జాగ్రత్తలు తీసుకుంటారు అనుకుంటున్నాను. జగన్మోహన్ రెడ్డి నేను జనవరి నుంచి వస్తాను, సిగ్గులేదు అతనికి, బుద్ధి ప్రజలకు బుద్ధి ఉంది కాబట్టి అతను రానివ్వరు అనుకుంటున్నాను నేను.
అంటే రాజా ఈ కన్నబాబు ఎవరైతే ఉన్నారో 70 ఎకరాల పైన అక్కడ దాదాపుగా 70 లక్షల నుంచి కోటి రూపాయలు విలువ చేసే భూముల్ని బినామీ పేర్లు పెట్టడం కావచ్చు, కొంతమంది సెలెక్టెడ్ రైతుల దగ్గర వాళ్ళకి ఇచ్చినట్టే ఇచ్చి మళ్ళీ దాన్ని తీసుకొని వాళ్ళ పరం చేసుకున్నారు. దీన్ని ఎలా చూడాలంటారు?
మీకు ఆఖరికి సెంటు భూముల దగ్గర కూడా కక్కుర్తి పడ్డారండి వీళ్ళు. ఎవడి స్థాయిలో కొల్లగొట్టేస్తారు. కాకినాడ ఏరియాలో ఒక డాన్ ఉంటాడు వీళ్ళకి. ఇప్పుడు ఒక చక్రవర్తికి ఎవడో సామంతరాజు ఉంటాడు. ఒక్కొక్క ఏరియా పరగణ ఒక గ్రామాలను అధికారికి అలాగ అప్పచెప్పి వాళ్ళు కొల్లగొట్టేసి వాళ్ళ వాటాలకు పంపిస్తారు, సెంట్రలైజ్డ్ చేస్తారు. అలాంటి దాన్ని చేసాడు ఇతను. సెంట్రల్ ఇప్పుడు ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డికి అప్పచెప్పాడు. అందులో అన్ని పార్టీల వాళ్ళు ఉంటారు, అర్థమైందా? అతను కొల్లగొట్టేసిన దాంట్లో కొంచెం వాటా పర్సంటేజ్ ఎక్కువ తక్కువ ఉంటుంది. ఇప్పుడున్న అధికార పక్షంలో ఉన్న వాళ్ళు కూడా కొద్దిగా పడతారు వాళ్ళు, అర్థమైందా? వీళ్ళు మాట్లాడరు దాని మీద.
మరి సార్
ఓపెన్గా చెప్పాలంటే దీన్ని మనలో ఉన్నదాన్ని కూడా అప్పుడు అనారోగ్యం పాలైన తర్వాత మనకు లోపల ఉన్నదాన్ని కూడా చికిత్స చేయాలి. గాయం పై కనిపించిన దానికి ఎలాగైతే చికిత్స చేస్తామో లోపల అంతర్గతంగా ఉన్నదానికి రోగక్రిములను కూడా అరికట్టాల.
వేస్ట్ తీసేయాలి.
చికిత్స నివారణ రెండు ఇంపార్టెంట్ ఇక్కడ. కొన్ని కొన్ని రోగాలకి నివారణ మాత్రమే ఉండదు, చికిత్స ఉండదు. జగన్మోహన్ రెడ్డి లాంటి వైరస్కి చికిత్స ఉండదు, నివారణే. దాన్ని రాకుండా చూసుకోవాలి. ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి అది క్యాన్సర్ వచ్చిందనుకోండి, మన చట్టము రాజ్యాంగం అని చూడకూడదు, దాన్ని కట్ చేసి పడేయాలి.
అయితే ఆ భూములు కోల్పోయిన రైతులు పాపం చాలా వేదన పడుతున్నారు సార్. సీఎం గారు కూడా ఖచ్చితంగా ప్రక్షాళన తీసుకొస్తాం, దావూద్ ఇబ్రహీం లాంటి వాళ్ళు మాఫియా డాన్లు ఆక్యుపై చేసుకున్న ఏదైతే ఆ ప్రాపర్టీస్ ఉంటాయో వాటిని విడిపించినట్టుగా ఇక్కడే ఉన్న చట్టాల్లో మనం మార్పులు తీసుకొచ్చి చట్టాలు చేసి న్యాయం చేస్తాం రైతులకనే వ్యాఖ్యలు చేశారు సార్.
ఏమండి, ఇందులో ఏదైనా సంచలన నిర్ణయాలు ఈ ప్రభుత్వం తీసుకుని చరిత్రలో నిలబడాలంటే ఆ భూములు లాగేసుకుని లేపాక్షి కానీ ఇలాంటి భూములన్నీ వెనక్కి లాగేసుకుని ఆ రైతులకు ఇచ్చేస్తే చరిత్రలో నిలిచిపోద్ది ఈ ప్రభుత్వం. ఆ పని చేస్తారా? ఇదో ప్రశ్న, యక్ష ప్రశ్న లాంటి దీనికి సమాధానం ఉండదు.